నమస్తే. మన హైదరాబాద్ నగరంలో అద్భుత మహిమ కలిగిన శివాలయం ఉంది. కానీ ఈ మహిమాన్విత శివాలయం గురించి చాలామందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే ఈ శివాలయం కార్యనిర్వాహక వర్గం వారు కానీ ఆలయ పూజారులు కానీ తమంత తాముగా పబ్లిసిటీకి ఇష్టపడరు. కానీ ప్రజలందరికీ తెలియాలనే గొప్ప సంకల్పంతో నేను ఈ వీడియోను మహాశివరాత్రి రోజు షూట్ చేశాను. ఇంతకీ శివాలయం ఎక్కడ, ఆలయం పేరు ఏమిటనే కదా మీ ఆసక్తి. ఇప్పుడు ఆ వివరాలే చెప్పబోతున్నాను. హైదరాబాద్కి జంట నగరమైన Secunderabad లోని వెస్ట్ మారేడుపల్లికి దగ్గరలోని మహేంద్ర హిల్స్ అనే ప్రాంతంలో ఈ మహిమాన్వితమైన శివాలయం ఉంది. ఈ ఆలయం పేరు శివగంగా ఆలయం.
ఈ యొక్క ప్రాంతము పూర్వం మహేంద్రగిరిగా పిలువబడుతూ ఉండేది. ఇప్పుడు ప్రస్తుతము మహేంద్ర హిల్స్ అనేటువంటి పేరుతోటి పిలువబడుతూ ఉన్నది. ఇక్కడే అక్కడ ముందుగా ప్రతిష్ఠించినటువంటి ఆలయం శివాలయం. ఆ యొక్క శివుడు కూడా బ్రహ్మసూత్రము కలిగినటువంటి ఆలయం కాబట్టి అనేక మంది భక్తులు ఈ శివరాత్రితో పాటు ప్రతిరోజు కూడా వచ్చి ఎంతోమంది దర్శనం చేసుకుంటూ ఆ యొక్క ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క ప్రసిద్ధిని అందరికీ చెబుతూ ఉన్నారు.
సాధారణంగా శివాలయాలకి శివపార్వతుల ఆలయమని అనటం పరిపాటి. కానీ ఇక్కడ ఆలయం శివగంగ అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. అంటే ఇక్కడ మహాదేవుడితో పాటు గంగమ్మ కూడా ఉద్భవించటం చేత ఈ ఆలయానికి శివగంగ ఆలయం అనే పేరు సార్థకమైంది. అయితే మనకు సాధారణంగా వచ్చే ఆలోచన ఏంటంటే ఈ ఆలయంలో ఏదో బావి తవ్వుతుంటే కొద్ది అడుగుల లోతులోనే నీరు పడి ఉంటుందిలే అని అనుకుంటాం. ఇలా ఆలోచిస్తే మనం పొరబడినట్టే. అలాగే ఈ ఆలయం మహిమాన్వితం ఎలా అవుతుంది అని ఆలోచిస్తే ఈ శివగంగ ఆలయంలోని కుండంలోని నీరు కాశీలోని విశ్వనాథుడి పాదాల చెంత ప్రవహించే గంగా జలాలే అని పలు పరిశీలనలో తేలింది. ఇది నిజమా అంటే అక్షరాలా నిజమే.
ఇక్కడ కనిపిస్తున్నటువంటి గంగా ప్రత్యక్ష గంగా. ఇది ఈ యొక్క గంగా ఎన్నో సంవత్సరాలు ఇప్పటికి కూడా పెద్ద పెద్ద మనుషులు కూడా చెప్తూ ఉంటారు, ఎప్పటి నుంచో చూస్తున్నాం మేము, ఈ గంగ ఎప్పటికి కూడా ఎండిపోకుండా ఉంటుందని చెప్పేసి. మూడు వందల అరవై ఐదు రోజులు నిరంతరం ఆ యొక్క గంగను తీస్తున్నా కూడా ఎప్పటికీ ఊటలాగా వస్తూనే ఉంటుంది. అయితే ఈ యొక్క ప్రత్యక్ష గంగతో పాటు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క లింగంగా అంటే శివ గంగా అనేటువంటి పేరుతోటి శివగంగేశ్వరుడు అనేటువంటి ఆలయముగా ప్రసిద్ధి చెందింది.
అందుకే మీకు ఒక చిన్న సంఘటన చెప్పాలి. పూర్వం ఈ ప్రదేశాన్ని మహేంద్రగిరిని పిలిచేవారు. ఇక్కడ మహర్షులు తపస్సు చేసుకుంటూ ఉండేవారు. వారి కోసం దేవతలు వచ్చి వారితో పాటు ఈ మహేంద్రగిరిపై కొంతకాలం ఉండి వెళ్ళేవారు. ఆ కాలంలోనే దక్షిణ పదం వైపు సంచారం చేస్తూ అలా ఒకసారి అగస్త్య మహర్షి ఈ మహేంద్రగిరికి వచ్చి ఈ ప్రాంతం ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండటం, పక్షులు జింకలను చూసి కొంతకాలం ఇక్కడే ఉండి మహాదేవుడి కోసం తపస్సు చేసుకుందాం అనే సంకల్పంతో వెంటనే తపస్సు ప్రారంభించాడు. అలా కొంతకాలం తపస్సు చేస్తూ ఒకరోజు గ్రీష్మతాపం వల్ల దాహంతో సొమసిల్లాడు. వెంటనే మహాదేవుడు పరుగున గంగమ్మతో వచ్చి అలా అగస్త్యుడి దాహం తీర్చి సేద తీర్చి ఏదైనా వరం కోరుకోమన్నాడు. అగస్త్యుడు ఏది చేసినా లోక కళ్యాణం కోసమే కదా. అందుకే వెంటనే మహాదేవ, ఇక్కడ మహేంద్రగిరిపై తమరు వెలిసి ఇక్కడ వారిని అనుగ్రహించాలి. అలాగే వారి దాహార్తిని తీర్చడానికి గంగమ్మను కూడా ఇక్కడ ప్రవహించమని కోరగా, నువ్వు తపస్సు చేసిన ప్రదేశంలో కొద్ది అడుగుల లోపలే గంగమ్మ స్వచ్ఛమైన జలాలను అందిస్తుంది, నిరంతరం ఉబికి వస్తుంది, ఈ ప్రాంతం వాసుల దాహార్తిని తీరుస్తుందని చెప్పి అంతర్ధానమయ్యాడు. అలా కాశీక్షేత్రంలో గంగా జలం ఎలా ఉంటుందో అలానే ఇక్కడ ఆలయం దగ్గరలో ఉన్న గుండంలో జలం ఉండటం విశేషం. పలు పుణ్యకార్యాలకు ఇక్కడి నుంచి జలాన్ని వాడుతూ ఉంటారు భక్తులు. అలాగే ఈ గుండంలో నీరు ఇక్కడి ప్రజల తాగునీరుగా వారి అవసరాలను తీర్చుతుంది. శివగంగ ఆలయంలోని గుండంలో నీరు కాశీనగరంలోని గంగాజలంతో సమానమైన నీరని అనేక పరిశీలనలో తేలింది. అలానే ఇక్కడ సోమ, గురు, శనివారాల్లో మాస శివరాత్రి, మహాశివరాత్రి రోజున శివయ్యకు అభిషేకం చేయించుకుని ఏదైనా కోరుకుంటే తప్పక నెరవేరుతుందంటారు ఇక్కడి వారు.
ఈ యొక్క ఆలయాన్ని ఇంకా ఎంతో అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ యొక్క ఆలయాన్ని మీరందరూ కూడా దర్శించి ఈ గంగను, ప్రత్యక్ష గంగను వీక్షించి బ్రహ్మసూత్రం కలిగినటువంటి ఆ యొక్క శివుణ్ణి అర్చించి మీ మీ కోరికలు నెరవేర్చుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క కోరికలు నెరవేరుతూ ఎంతో సంతోషంగా సుఖంగా ఉన్నారు.
ఇలా ఎన్నో మహిమలతో అలరారే శివగంగ ఆలయం మన హైదరాబాదులోని మహేంద్రగిరిలో ఉండటం నిజంగా మన అదృష్టమనే చెప్పాలి. మీరందరూ వచ్చి శివయ్యని దర్శించుకుని స్వామివారి అనుగ్రహం పొంది గంగాజలాన్ని సేవించి తరించండి. వీలైతే ఈ ఆలయ అభివృద్ధికి మీ వంతు కర్తవ్యంగా మీకు వీలైన విధంగా చేయూతనివ్వండి. సర్వం శివపార్వతుల చరణారవిందార్పణమస్తు. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.